మిత్రులారా, ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ముస్లింల మీద విష ప్రచారం చేసి వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బకొట్టి ముస్లింలని ఆర్థికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని యూట్యూబర్లు మన ఇక్కడ ఎప్పటి నుంచో చిన్నతనం నుంచి కలిసిమెలిసి ఉండే హిందూ సోదరుల మనస్సుల్ని కలుషితం చేసి ఈ ముస్లింలు అంటే ఇలా హిందువుల్ని చంపుతారు అనే ఒక క్రియేటివిటీ ఒకటి తయారు చేసి వాళ్ళ మనస్సుల్లో పెట్టి ఎలాగైనా సరే హిందూ ముస్లింని విడదీసి తద్వారా వాళ్ళు ఈ బీజేపీ పార్టీకి ఉపయోగపడాలి. వీళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఇదే లేచిన దగ్గర నుంచి ఇదే విష ప్రచారం, ముస్లింల దగ్గర కూరగాయలు కొనకూడదు, కూరగాయల్లో పిల్లలు లేకుండా హిందువులకు పిల్లలు పుట్టకుండా ఉండటానికి ఇంజక్షన్ చేస్తున్నారంట కూరగాయల్లో, ఏదన్నా అమ్మితే ఉమ్ము ఊసి అమ్ముతున్నారంట, చూశారు కదా మొన్న. ఇలా రకరకాలుగా చాలా చెడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ కోవా బన్ను విషయం బాగా వైరల్ అయింది కాబట్టి తెలిసింది, అంతకన్నా ఇంకా విష ప్రచారం చేసినవి ఉన్నాయి. కానీ మొన్న కోవా బన్ను విషయంలో ఏం జరిగిందంటే, ఇక దొరికిందే దొరికింది ఇదే అదనుగా చూసుకొని విపరీతంగా ఈ ముస్లింలు ఇలా చేస్తారని చెప్పి ఊస్తారని చెప్పి మనం చూసాం కదా, ప్రియా చౌదరి లాంటి వాళ్ళు. ఈ మన హిందూ ముస్లిం భాయి భాయి అనే స్లోగన్ మొదటి నుంచి ఇక్కడ మనం వీళ్ళు ఎన్ని చెప్పినా కూడా మన హిందువులు ముస్లింలు ఇళ్ల దగ్గర ఒకళ్ళొకళ్ళు కలిసి ఉంటాం, ప్రతి గ్రామంలో అన్నదమ్ములాగా ఉంటాం, ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా. అంటే వీళ్ళు చెప్పిందంతా అబద్ధం, మన ముస్లిం సోదరులు అలాంటి వాళ్ళు కాదు అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ కోవా బన్ను అమ్మిన ఒలి వాళ్ళ ఊరు వాళ్ళు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళు 34 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ ఉన్నారు, అందరితో కలిసిమెలిసి చాలా బాగుంటారు, అలాంటి వాళ్ళు కాదని ఆ ఊర్లో హిందూ సోదరులు చెప్తా ఉన్నారు మీడియా సాక్షిగా. అలా చెప్తా ఉంటే ఇప్పుడు వీళ్ళకి ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముస్లింలకి బాగా మద్దతు లభిస్తూ ఉందని, ఇంకా మేము వేసిన ప్లాను బెడిసి కొట్టింది, ముస్లింలు ఎవరు విద్వేషంగా చూడట్లేదు, వాళ్ళనే ఇంకా సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో వీళ్ళు ఒక ప్రెస్టేషన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఈ ఎవరైతే ఆ ఒలీకి సపోర్ట్ చేశారో నాగబాబు గారు, నారా లోకేష్ గారు, ఇలా రెంజర్ల రాజేష్, ఇంకా ఈ జాఫరు, ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రముఖులు ఆ ఒలీకి సపోర్ట్ చేసి ఇంకా కొంతమంది ఆర్థిక సహాయం కూడా చేసేసరికి వీళ్ళు మనం అనుకున్న దానికి బెడిసిపెట్టింది కాక ఇంకా వాళ్ళకే ప్లస్ అవుతుంది అన్న అని ప్రెస్టేషన్లోకి వెళ్ళిపోయి వీళ్ళు కొత్త ఐడియా వేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వీడియోలు వదులుతున్నారు. ఏంటి, ఎప్పటియో ఎక్కడియో వేరే దేశంలో తీసుకొచ్చి ఏదో ఇది దాన్ని బ్లర్ చేసి అది క్లారిటీ లేకుండా వీడియో చూపించి వాళ్ళు ఇలా ఊస్తూ ఉన్నారు, ఇలా ముస్లింలు చంపుతా ఉన్నారు, ముస్లింలు హిందువులు చంపడానికి ప్రయత్నిస్తున్నారు, ఇలాంటివన్నీ చేసి మళ్ళీ కొత్తగా ఐడియాలజీ మొదలుపెట్టారు. మీరు వాళ్ళ దగ్గరే కొని సావండి అంటే మన హిందూ సోదరులు కూడా తిడుతూ ఉన్నారు ఈ మధ్య వాళ్ళు ప్రెస్టేషన్లో. అలాగే వీడొకడు చూడండి, వీడందరికీ తెలుసు. ఎందుకంటే ఈ భారతదేశంలో హిందూ ధర్మాన్ని నేను ఒక్కడనే మోస్తా ఉన్నా, నేను లేకపోతే అసలు హిందూ ధర్మమే లేదు అన్న ఫీలింగ్ వీడిది. వెధవ కేడిఆర్ అని కేడి నా కొడుకు. మామూలుగా మేమైతే ఉపవాసాలు మేము తిట్టం, కానీ వీడు ముస్లింలను తిడతా ఉన్నాడు నా కొడుకులని. కాబట్టి ఒరే నువ్వు కొడక అంటే మేము దొంగ నా కొడక అంటాం. ముస్లింల దగ్గర కొనొద్దు అని మీరు చెప్పినంత మాత్రం కొనకుండా ఉంటారు హిందూ సోదరులు. మసీదుల కాడ ఎంతోమంది వాళ్ళు మేము ఉపవాసాలు ఉంటున్నాం. మసీదుల దగ్గర బోండాలు, ఇడ్లీలు, గారెలు, బజ్జీ ఇలాంటివి మా ఉపవాస దీక్ష చేసేటప్పుడు మేము కొనుక్కుంటామని చెప్పి ఎంతోమంది హిందూ సోదరులు వైశాసు ఎంతోమంది వ్యాపారాలు చేసుకుంటారు ఆ మసీదు కాడ. మేము ఎక్కడా కూడా మీరు మా ముస్లింలే ఉండాలి, హిందూ సోదరులు ఉండకూడదు మేము ఎక్కడ అనలేదే. నీకు అలాంటి పాడు ఆలోచన పుట్టిందని మాకు అలాంటి లేదు. మేమందరం కలిసిమెలిసే ఉంటాం. చిన్న క్లిప్పింగ్ ఏనండి.
నాలుగైదు బాంబులు మర్చిపోయి ఉంటారు, ఎంతోమంది చచ్చిపోయాం కదా, వాళ్ళందరి గురించి వదిలేసేయండి. ఇంకా ఈ పెట్టలేకపోతున్నాం కాబట్టి బాంబులు నిఘా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలాంటివన్నీ చిల్లర పనులే కాకుండా ప్రమాదకరమైన పనులు చేస్తున్నారు నా కొడుకులు. ఇవన్నీ మీకు బుద్ధి ఉండవు.
విన్నారు కదా,
కోపం.
నువ్వు కొడక అంటే మేము దొంగ కొడక అంటాం. ముస్లిం సోదరులకి ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే వీడిని బాగా గుర్తుంచుకోండి. వీడొకడు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ముస్లింల దగ్గర కొనొద్దు, ముస్లింల దగ్గర తినొద్దు, ముస్లింలు హిందువులను చంపడానికి ప్రయత్నిస్తారని చెప్పి మన మీద చెడు ప్రచారం ఎవరైతే చేస్తా ఉన్నారు యూట్యూబర్లు ఈ మధ్య చూస్తున్నారు మీరందరూ, ముఖ్యంగా వీడు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ మీరు గుర్తుంచుకొని వీళ్ళ కార్లు కానీ బండ్లు కానీ ఎక్కడ ఆగిపోతే పంచర్లు వేయడానికి కానీ, పంచలు వేయమని కానీ, గాలి పట్టమని కానీ, లేకపోతే బాగా ఎక్కడన్నా కార్లు ఆగిపోతే బాగు చేయమని కానీ, ఇలాంటి చోటకి ఎక్కడైనా సరే మన మిత్రుల కాడ కనుక వీళ్ళు వస్తే వీళ్ళని నిలదీసి అడగండి. అడిగి వీళ్ళు వీలుంటే వీడియో తీసి వీడు ముస్లింల కాడికి వెళ్ళొద్దు అంటున్నాడు, వీడియో వచ్చి మా కాడ చేయించుకుంటాడని చెప్పి వీడియో తీసి పెట్టండి, లేకపోతే నా నంబర్ పంపించండి. అంతేగాని ఇలాంటి వాళ్ళు గుర్తుంచుకోండి బాగా. ఎక్కడైనా సరే ముస్లింలతో వీళ్ళకి సహాయం కావాలంటే మీరు నిలదీసి అడగండి, సహాయం చేయండి. ఎందుకంటే సహాయం చేయడం అనేది మన రక్తంలోనే మొదటి నుంచి ఉంది కాబట్టి మనం ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా ప్రతి వాళ్ళ సహాయం చేస్తాం. ఇక్కడ హిందూ సోదరులు ముస్లింలు అందరం ఒకరికొకరు సహాయం చేస్తా కలిసిమెలిసి ఉంటామంటే ఇలాంటి వాళ్ళ వల్ల మన దేశానికి శని పెట్టిందనమాట. మన దేశంలోనే ప్రతి చోట ఎక్కడ ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో ఉందనుకునే వాళ్ళం, ఇలాంటి వాళ్ళ మన తెలుగు రాష్ట్రంలో కూడా వచ్చిందనమాట ఇలాంటి వాళ్ళ నుంచి. కాబట్టి మిత్రులందరూ హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ గతంలోలాగా ఎప్పటిలాగానే కలిసిమెలిసి ఉందామని చెప్పి కోరుకుంటూ ఇలాంటి వాళ్ళని హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఏ మతంలో ఉన్నా సరే విడదీయాలని చూస్తే మాత్రం మీరందరూ తప్పకుండా ఖండించాలని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.